హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి నేను సాయిల్ మిక్స్ చేసుకుంటున్నానండి. సీజనల్స్ కోసం మొక్కలు తీసుకొచ్చాను కొన్ని. ఈ సాయిల్ మిక్స్ చేద్దామని రెడీ చేస్తూ ఆ వీడియో అప్లోడ్ చేస్తే మీరు కూడా చూస్తారు కదా అనేసి చేస్తున్నానండి. చూసారు, ఇది ఎర్రమట్టి. ఎర్రమట్టి అయితే చాలా బెటర్ అండి. నల్ల మట్టి అంటే మామూలు మట్టి అయినా పర్లేదు, కానీ బంక మట్టి అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అది బాగా డ్రై అయింది అనుకోండి, వాటర్ లేకుండా అది గట్టిగా రాయిలాగా అయిపోతుంది. మనకి ఏర్లు కూడా ఏంటంటే చాలా ఈజీగా వెళ్ళాలి కాబట్టి, అంటే వెల్ డ్రైన్గా ఉండాలి సాయిల్. అది గడ్డగట్టేస్తుంది కాబట్టి అవ్వదు. దానివల్ల ఏంటంటే అలాంటి దానికన్నా ఇలాంటి ఎర్రమట్టి అయితే మంచిదండి. మీకు దొరుకుతుంది, మీ ఇళ్ళ దగ్గర దొరకకపోతే నర్సరీలో దొరుకుతుందండి, ఇది తెచ్చుకోవచ్చు. తెచ్చి మీరు పాటింగ్ ఇలా చేసుకొని సీజనల్స్ పెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. వచ్చేసరికి మీకు ఇంకా నా దగ్గర ఉన్నవి నేను చూపిస్తూ ఉంటానండి. చూడండి, ఉన్నవి మాత్రం కలిపేసుకుంటున్నా. ఇదిగోండి, ఇది నీమ్ కేక్ పౌడర్, ఇది సరిపోతుంది ఈ మట్టికి. ఇది వేయటం వల్ల మనకి పురుగు అనేది రాదండి. ఇదిగోండి, ట్రైకోడర్మా ట్రైకోడర్మా సూడోమోనాస్ అయిపోయింది, అదున్నా పర్లేదు కలుపుకోవచ్చు. ఇవేంటంటే వేరు పురుగు, వేరు కుళ్ళు అలాంటివి ఉండకుండా ఉండటానికి ఉంటుందండి. ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి, కలిపేసుకోవచ్చు. ఇదండి, ఇది ఎన్పికే, ఎన్పికే కూడా ఉంది చూసారుగా, ఎన్పికే కూడా కలిపాను. తర్వాత ఆల్రెడీ ఈ సాయిల్లో నేను ముందే వర్మీ కంపోస్ట్ మిక్స్ చేసేసి ఉంచానండి. వర్మీ కంపోస్ట్ అయితే అవసరం లేదు సార్, మీకు చూపించడం కోసం నా దగ్గర ఇదండి బ్లాక్ గోల్డెన్ ఫెర్టిలైజర్స్ అని చూసారండి. ఇలా ఉండాలి. చూసారు కదా ఎలా ఉందో. ఇలా ఉండటం వల్ల మనకి చాలా చక్కగా ఫామ్ అవుతుందండి హెయిర్లు కూడా. చూపిస్తానండి.
ఇది చూసారు కదా, ఈ మట్టి అంతా మీకు చూపించాను కాబట్టి ఈ సాయిల్ మొత్తం వర్మి కంపోస్ట్ కానీ, సూడోమోనాస్, ట్రైకోడర్మాలు, ఇంకా ఎన్పీకే, నీమ్ కేక్, నీమ్ కేక్ అవి కంపల్సరీగా వేయాలండి. అవన్నీ కూడా వేసాను కాబట్టి ఇప్పుడు మీకు ఇదండి, ఇది ఇసుక. ఇసుక కూడా నేను అవి వేస్తా, కంపల్సరీగా వేస్తాను నేను. ఎందుకంటే ఇది వేయడం వల్ల మనకి మట్టి అంతా కూడా డ్రై అవ్వకుండా సాయిల్ చాలా లూజుగా ఉంటుందండి. ఇది వేసే మంచిగా ఇవన్నీ ఇప్పుడు మాత్రం వింటర్ కాబట్టి అండి, ఇది చలికాలం కాబట్టి ఇది దీంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోకోపీట్లు కలుపుకోవద్దండి. కోకోపీట్లు ఉండడం వల్ల ఏంటంటే ఈ వేరు మీకు కుళ్ళిపోతుంది, వాటర్ అక్కడ స్టాక్ అవుతుంది కదండి, దానివల్ల వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోతుంది. మనకు కావాలంటే ఎండాకాలం వాడుకోవచ్చు కానీ కోకోపీటు ఈ చలికాలం మాత్రం వాడుకోకూడదండి. ఇది ఒకటి మాత్రం గమనించండి అందరూ. మొక్కలు అయితే చనిపోకుండా ఉంటాయి. ఇంకా మామూలు నేను రైస్ హస్క్ అవి కూడా కలుపుతానండి, అది కూడా ఉంది, కానీ వీటికి అవసరం లేదని నేను ఇవన్నీ కలుపుతున్నాను కాబట్టి వేయలేదు. అది రైస్ హస్క్ ఉన్నా సరే కోకోపీట్ బదులు అది వాడుకోవచ్చండి, చాలా మంచిది. ఇవన్నీ మనం తీసుకొచ్చిన మట్టిలో ఉంచి పురుగులు ఉంటాయండి, పురుగులు తయారవుతాయి. అందుకని నీమ్ కేక్ ఇవన్నీ యాడ్ చేసుకోవటం వల్ల మనకి పురుగు పట్టదు. పురుగు పట్టడం వల్ల ఏంటంటే మొక్క కొన్ని రకాల పెస్టిసైడ్స్ ఉంటాయండి, ఇవి ఉంటాయి. అవి ఏంటంటే మనకి కనపడుకోకుండా ఏర్లులోకి వెళ్ళిపోయి మొక్క పెరగదు, పూత కాపు కూడా ఏమి ఉండదండి. అలా చేస్తాయి నెమటోడ్స్ అలాంటివి ఉంటాయి. అవన్నిటి కూడా రక్షించుకోవాలంటే కంపల్సరిగా నీమ్ కేక్ ఇలాంటివి వేసుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు కంపల్సరీ పొగా కాళ్ళు ఉంటాయి కండి, ఆ కాడలు కొద్దిగా నానబెట్టుకొని ఆ వాటర్ మొక్కలకు ఇస్తూ ఉంటే ఏమైనా నెమటోడ్స్ అలా ఉన్నా చనిపోతూ ఉంటాయండి. అదొకటి గుర్తుపెట్టుకొని ఇవి కూడా అన్ని ఇది చిన్న చిన్న పాటలు తీసుకొచ్చాను నేను.
డైరెక్ట్ వేయటం వల్ల అయిపోతుంది. ఇదిగోండి, ప్రతి ఒక్క కుండీల్లో నేను చాలా వరకు ఇలా ఏదో ఒకటి ఇదండి ఈ ఆకులు ఈ ఆకులు ఏంటంటే మన పసుపు మొక్కకు వచ్చినాయండి. పసుపు మొక్క వచ్చినాయి ఎండిపోయిన కాళ్ళు, దానివల్ల కూడా పురుగు పట్టదు. నేను అందుకనే ఇలా కింద పెట్టేసుకుంటాయి. డ్రైనేజ్ హోల్స్కి కవర్ అవుతుంది. ఇదిగోండి, డ్రైనేజ్ హోల్స్ ఎలాగో ఉంటుంది. తర్వాత మనకి పురుగు కూడా ఏది ఆశించదండి. ఇది ఇక్కడ పెట్టేస్తా. ఈ మొక్కలు ఇదిగోండి, ఈ చిన్నవే కవర్స్, అందువల్ల నేను ఆ చిన్న వాటిలో సరిపోతాయి పెడతాను. తీసి పెట్టాలి కాబట్టి చూసారు కదండి, ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాను. ఇందాక చూపించాను కదండి, ఈ మట్టి తీసేసానని కిందన్న మట్టి. అది మీరు తీయగలిగితేనే తీయండి, ఎక్స్పీరియన్స్ ఉంటేనే. అలవాటు లేదనుకుంటే మాత్రం తీయటం వద్దు, మానే మానేయండి. ఎందుకంటే నేను చెప్తున్నది కొంతమంది కొద్దిగా తీయటం ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల ఏంటంటే కింద మట్టిని అలా లాగేసేటప్పుడు వేర్లు కొన్ని తెగిపోతాయండి, దానివల్ల మొక్క చనిపోతుంది. అది మీకు వీలు ఎక్స్పీరియన్స్ ఉంది అనుకుంటేనే తీయండి, లేకపోతే తీయబాకండి. అలా పెట్టేసుకుని సరిపోతుంది. ఈ కవర్ కూడా కట్ చేసి తీసేటప్పుడు కూడా ఎలాగంటే అలా లాగే కాకుండా ఓ సైడ్ నుంచి కటింగ్ ఇచ్చి మెల్లిగా లూజ్ చేసి తీయండి. దాంట్లో కూడా ఏర్లు ఒక్కోసారి ఇలా కింద నుంచి ఏర్లు వచ్చేసి ఉంటాయి. ఆ ఏర్లు రావడం వల్ల ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఉన్న ఏర్లు కొన్ని అవి మీరు టైట్గా ఇబ్బందిగా లాగేయటం వల్ల చనిపోతాయి. అది కూడా గ్రహించి తీసుకోండి. ఇవన్నీ కూడా మొక్కలు నేను సెట్ చేసేసుకుంటానండి. మట్టి మిశ్రమము ఎలా చేసుకోవాలనేది చూపించాను కదండి. దీనికి వాటర్ చలికాలం కాబట్టి వాటర్ ఎక్కువ మాత్రం ఇవ్వబాకండి. ఇలా మట్టిలో ఇలా ఏలు పెట్టి చూడండి, తడిగా ఉంటే పర్వాలేదు, బాగా పొడిగా డ్రై అయిపోతే మాత్రమే అప్పుడు వాటర్ ఇవ్వండి. ఇది చలికాలం కాబట్టి క్లైమేట్ కూడా కూల్గా ఉంటుంది కాబట్టి రోజు రెగ్యులర్గా వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, చూసి ఇచ్చుకోండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్ అండి.
ఇదిగోండి మట్టి ఈ మొత్తం దాకా తీసానండి. ఎందుకంటే అప్పుడు అక్కడ దాకా ఫామ్ అవ్వలేదు కాబట్టి ఆ మట్టి అంతా తీసేసి మనం కలుపుకున్న మట్టి ఇదిగోండి ఇదిలా పెట్టేసుకొని మన దగ్గర ఉన్న.